హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈ రోజుతో మన నీ చూపులే నా ఊపిరి సీరియల్ 50 భాగాలు పూర్తి చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే రోజు కామెంట్స్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తున్న శ్రవంతి గారు, ప్రశాంతి చౌదరి గారు, మణిబాలాజీ గారు, మోనికా గారు, అలాగే మొదక సంథింగ్ నేమ్ మర్చిపోయాను, శ్రీదేవి గారు, సత్యవతి కోరాడ గారు, లెబక శాంత గారు, అరుణ గుడిసిడి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే కొంతమంది రెగ్యులర్గా కామెంట్స్ పెట్టే వాళ్ళ నేమ్స్ మర్చిపోయినందుకు హర్ట్ అవ్వకండి. అదే సంతోషంతో ఈరోజు ఎపిసోడ్లోనికి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 50. వర్షిణి ఆలోచనల నిండా వరుణ్ అన్న పదమే తిరుగుతోంది. అందుకే ఆ పదంతో తనకున్న తీయని మధురమైన జ్ఞాపకాలను గుర్తు చేసుకోవటానికి తన గతంలోకి వెళ్ళింది వర్షిణి. ఇంటర్ వరకు చదివింది చాలు, ఇక చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టి పని పాట నేర్పిస్తే బాగుంటుంది. గంతకు తగ్గ బొంత అన్నట్లు ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం అంటూ గట్టిగా అరుస్తున్నారు పూర్ణ. ఇక ఆపుతావా పూర్ణ? ఇది నా కూతురి జీవితం, నా ఇష్టం. అనవసరంగా తలదూర్చి తరువాత బాధపడకు. నా కూతురు ఇంకా చదువుకుంటుంది, తన కాళ్ళపై తను నిలబడుతుంది. అయినా తనేమి చదువురాని దద్దమ్మ కాదు, స్టేట్ ర్యాంకర్. అటువంటి అమ్మాయిని చదువు మానిపించడానికి అసలు నీకు మనసు ఎలా ఒప్పుకుంది? అవును, గొప్ప స్టేట్ ర్యాంకరే. మార్కులు వస్తే సీట్లు వస్తాయా? డబ్బులు లక్షల్లో కట్టాలి. ఉన్నదంతా దానికే ఊడ్చిపెడితే ఇక నా కూతురు పరిస్థితి ఏంటి అంటూ విసవిసలాడింది పూర్ణ. నాకు ఇద్దరూ సమానమే. వర్షిణిని ఎలా చదివిస్తున్నానో విద్యను కూడా అలాగే చదివిస్తాను. అనవసరంగా కంగారు పడి అక్కర్లేని ఆలోచనలతో ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించకు. ముందు ఆ విద్యను సరిగ్గా చదువు మీద దృష్టి పెట్టమని చెప్పు. అర్థమైంది కదా అన్నారు విశ్వనాథం. సరేలే, నేను కంగారు పడను, కానీ అంతంత చదువులకి డబ్బు ఎక్కడి నుండి వస్తుందో? తరువాత దానికి తగ్గ సంబంధం వెతకడానికి, పెళ్లి చేయడానికి తల ప్రాణం తోక్కు వస్తుంది. అయినా మన మధ్యతరగతి కుటుంబాలకు ఇవన్నీ అవసరమా అంటూ ఆడిపోసుకుంది పూర్ణ. పూర్ణకు నచ్చచెప్పటం కష్టం కాబట్టి ఇక గట్టిగా మందలించైనా తనను అడ్డుకోవాలి అని ప్రయత్నిస్తున్నారు విశ్వనాథ్. ఇంతలో డోరు కొట్టిన శబ్దం రావడంతో అటువైపు చూశారు. ఎదురుగా కొంతమంది నవ్వుతూ నమస్తే సార్ అన్నారు. నమస్తే, మీరు అన్నారు విశ్వనాథం సంశయంగా. అతన్ని చూసి నవ్వుతూ లోపలికి రావచ్చా అని అడిగారు ఆ వ్యక్తులు. లోపలికి పిలిచి సోఫాలో కూర్చోబెట్టాడు విశ్వనాథ్. సార్, మేము BTMS college నుండి వచ్చాం. మీ అమ్మాయి వర్షిణిని మా కాలేజీలో జాయిన్ చేయమని అడగటానికే వచ్చినట్లుగా చెప్పారు వాళ్ళు.
అంత పెద్ద కాలేజీలో అడ్మిషన్ అంటే లక్షల్లోనే కట్టాలి. మా మధ్యతరగతి బ్రతుకులకు అంత స్తోమత లేదు కానీ తమరు బయటికి నడవండి అంటూ వెటకారంగా చెప్పింది పూర్ణ. అయ్యో మేడం, మేం వచ్చిందే మిమ్మల్ని ఒప్పించి వర్షిణితో ఒక్క రూపాయి కూడా కట్టించుకోకుండా మా కాలేజీలో జాయిన్ చేయించుకోవటానికి అన్న వాళ్ళ మాటలు వినగానే సంతోషంతో 1000 వోల్ట్ల బల్బులు వెలిగిపోయినట్లు వెలిగిపోయింది విశ్వనాథం మొహం. కానీ ఏమంటున్నారు? మీరు చెప్పేదంతా నిజమా? మా వర్షిణిని మీ కాలేజీలో ఉచితంగా చదివిస్తారా? నమ్మలేకపోతున్నాను అంటూ సంతోషంగా చెప్పాడు విశ్వనాథ్. అందరూ ఇలానే అంటారు. తరువాత హాస్టల్ ఫీజు, భోజనాల ఖర్చు, ఆ ఫీజు ఈ ఫీజు అంటూ లక్షలు తెమ్మంటారు. అనవసరంగా లేని దరిద్రం నెత్తిన పెట్టుకోవడం ఎందుకు? ఉట్టికి ఎక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కింది అన్నట్లు ఊర్లో ఉన్న చిన్న కాలేజీలో చదివించడానికి డబ్బు లేదు కానీ పట్నంలో ఉన్న పెద్ద కాలేజీలో జాయిన్ చేస్తారంట అంటూ మూతి తిప్పుకుంది పూర్ణ. అయ్యో మేడం, మీరు పూర్తిగా మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వర్షిణి లాంటి తెలివైన అమ్మాయి ఖచ్చితంగా ఎంతో సాధిస్తుంది. సార్, మా కాలేజ్ గురించి మీరు వినే ఉంటారు. ఆంధ్రాలోనే one of the top most college. అందుకే మా కాలేజ్లో తనకి ఫ్రీగా అడ్మిషన్ ఇద్దామనుకుంటున్నాం. మీరు తనకు సంబంధించి ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇన్ఫ్యాక్ట్ మా కాలేజ్ తరపున ఈ సంవత్సరం కొత్తగా లాంచ్ చేసిన ప్రోగ్రాం ఇది. సాధారణంగా మా కాలేజ్ పేరు వినగానే సాధారణ ప్రజలు జాయిన్ కాలేరు అని అందరికీ తెలుసు. కానీ ఈ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మా కాలేజీలో 10 సీట్లు ఇష్టంగా చదువుకునే స్టేట్ ర్యాంకర్స్కి మాత్రమే కేటాయించాలని నిర్ణయించుకున్నాం. అందుకే ఆ విషయం పబ్లిక్కి తెలిసేలా మేమే స్వయంగా వచ్చి మరీ మీకు చెప్తున్నాం అంటూ వినయంగా చెప్పారు వాళ్ళు. మీరెన్నటా చెప్పండి, మాకైతే ఇష్టం లేదు అంటూ మాట్లాడుతున్న పూర్ణ వైపు కోపంగా చూశారు విశ్వనాథ్. నువ్వు ముందు లోపలికి వెళ్ళు పూర్ణ అని చెప్పారు పూర్ణకి. తరువాత వాళ్ళ వైపు తిరిగి, మీరు ఇచ్చిన అవకాశం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. తప్పకుండా మా అమ్మాయిని మీ కాలేజీలో జాయిన్ చేస్తాను. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు నిజంగా చాలా ధన్యవాదాలండి అంటూ సంతోషంగా చెప్పారు విశ్వనాథ్. అప్పటి వరకు తను చదువు మధ్యలోనే ఆగిపోతుంది ఏమో అని భయపడుతున్న వర్షిణి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఇక రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. వర్షిణి కొత్త కాలేజీకి వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. పూర్ణ ఎన్ని మాటలు అన్నా పట్టించుకోకుండా కాలేజీలో జాయిన్ అయ్యేందుకు సిద్ధమవ్వు వర్షిణి అంటూ చెప్పారు విశ్వనాథ్. తన తండ్రి చెప్పిన మాటల్నే ఓకే అని చెప్పి వర్షిణి కూడా పూర్ణ ఎన్ని అంటున్నా మౌనంగా తలదించుకుని భరించిందే కానీ పల్లెత్తు మాట కూడా అన్నదు. BTMS college of engineering అంటే హైదరాబాద్లోనే ఎంతో పేరున్న కాలేజ్.
దయచేసి ఈ కాలేజ్ ఎక్కడుందని మాత్రం వెతకండి, ఎందుకంటే ఇది కేవలం మన స్టోరీలో మాత్రమే ఉంటుంది. BTMS college of engineering అంటే హైదరాబాద్లోనే ఎంతో పేరున్న కాలేజ్. బాగా డబ్బున్న సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్ పిల్లలు తప్ప మామూలు మధ్యతరగతి కుటుంబీకులు కనీసం కూడా ఎంట్రీ తీసుకోలేని రిచెస్ట్ కాలేజ్. ప్రజెంట్ చదువు పరంగా కాలేజ్ కొంచెం డౌన్ అవుతూ ఉండడంతో టాప్ ర్యాంకర్స్ని ఫ్రీగా తమ కాలేజీలో జాయిన్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ నిర్ణయమే వర్షిణికి ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించింది. ఇప్పుడు అర్థమైంది కదండి స్టోరీలో BTMS college అనేది ఎందుకు వచ్చిందో. సరే, ఇక వర్షిణి ఎలా జాయిన్ అయిందో చూద్దాం. మిమ్మల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళి హాస్టల్లో ఉండాలంటే చాలా భయంగా ఉంది నాన్న అంటూ బాధపడుతున్న వర్షిణి తల నిమురుతూ, ఏంటి వర్షు ఇది, నీకు చదువు అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, ఇంత మంచి అవకాశం వస్తే ఎందుకు భయపడుతున్నావు అంటూ అడిగారు విశ్వనాథ్. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న. నేను దూరంగా వెళ్ళిపోతే మీరు ఒంటరిగా ఎలా ఉండగలరు? నన్నే తలుచుకుంటూ ఖచ్చితంగా ఆరోగ్యం పాడు చేసుకుంటారు కదా. తిండి నిద్ర కూడా సరిగ్గా సమయానికి తీసుకోరు, కాబట్టే నాకు వెళ్ళాలని లేదు అంటూ విశ్వనాథ్ వడిలో తలపెట్టుకుని బాధపడింది వర్షిణి. నిజమే తల్లి, నేను కూడా నువ్వు లేకుండా ఉండలేను. మీ నాన్న బ్రతికున్నదే నీకోసం. కానీ నా స్వార్థానికి నీ చదువుని పాడు చేయలేను కదరా. అయినా నువ్వు నిత్యం హాస్టల్లోనే ఉంటావా ఏంటి? మీ చెల్లెలు విద్యది కూడా ఇంటర్ అవుతూనే మేం కూడా హైదరాబాద్ వచ్చేందుకు ప్లాన్ చేస్తాను. ముందు నువ్వు వెళ్ళి కాలేజీలో జాయిన్ అయ్యి బాగా చదువుకో. నిన్ను విడిచి మాత్రం నేను ఎక్కువ కాలం దూరంగా ఉండగలనా చెప్పు అంటూ ప్రేమగా లాలనగా విశ్వనాథ్ గారు నచ్చ చెప్పడంతో సరే అంది వర్షిణి. విశ్వనాథ్ వర్షిణి కలిసి బయలుదేరి లగేజ్తో హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడ BTMS కాలేజ్కి ఆటోలో వెళ్లారు. మొదటిసారి కాలేజ్ ముందు ఆటో ఆగగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. అందులో నుండి అతి మామూలు కాటన్ చుడీదార్లో దిగిన వర్షిణిని ఇంకా విచిత్రంగా చూశారు అందరూ. ఎవరి చూపులను పట్టించుకోకుండా భయంగా తలదించుకుని తన తండ్రి వెంట లోపలికి నడుచుకుంటూ వెళ్ళింది వర్షిణి. హాస్టల్ దారి సెక్యూరిటీని అడిగి అటువైపు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తున్నంతసేపు కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ వాళ్ళ వైపే చిత్ర విచిత్రంగా చూస్తూ రకరకాలుగా గుసగుసలు చెప్పుకుంటున్నారు. అయినా కనీసం తలెత్తకుండా హాస్టల్కి వెళ్ళింది వర్షిణి. అలాగే విశ్వనాథ్ వార్డెన్కు తను ఉండవలసిన రూమ్ చూపించింది.
వర్షిని, కొత్తగా జాయిన్ అవుతున్నావు, అందులోనూ నీ తెలివితేటలతో ఫ్రీగా సీట్ సంపాదించుకున్నావు. కానీ ఇక్కడ కాలేజ్ గురించి నీకు పెద్దగా తెలిసి ఉండదు అంటూ మొదలుపెట్టింది అక్కడ వార్డెన్. వర్షిని, చెప్పేది జాగ్రత్తగా విను. ఇక్కడ అందరూ డబ్బు మదంతో పొగరుతో గర్వంగా ఉంటారు. వాళ్లకు మంచి చెడు, పెద్ద చిన్న అనే తారతమ్యం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు వాళ్లకు ఎదురు చెప్పేటట్టు, సమాధానం ఇచ్చేటట్టు ఉండకు. నీ చదువు నువ్వు చదువుకుని నీపై కాలేజ్ వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెప్పారు వార్డెన్. అలాగే ఈ సెక్షన్లో ఉన్న గదులన్నీ స్కాలర్షిప్పై వచ్చిన స్టూడెంట్స్ కోసం మాత్రమే కేటాయించినవి. కాబట్టి మీరు ఈ జోన్లో ఉన్నంత వరకు సేఫ్గా ఉన్నట్టే. ఈ జోన్ దాటి బయటకు వెళ్తే ఉండే స్టూడెంట్స్ చూపులు, మాటలు మీ మనసుని చాలా బాధ పెట్టచ్చు, అలాగే మిమ్మల్ని భయపెట్టచ్చు. కానీ అవేవీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి అంటూ చెప్పి వెళ్ళిపోయారు వార్డెన్. తన గదిలో అటూ ఇటూ చూస్తూ నిల్చుంది వర్షిణి. ఇంతలో, హలో, నా పేరు సరళ, హాయ్ అంటూ నవ్వుతూ పలకరించిన మాటలకు వెనక్కి చూసింది వర్షిణి. తనే వర్షిణి స్నేహితురాలు సరళ. మొదటిసారి ఆ హాస్టల్లో పరిచయం అయ్యారు ఇద్దరు. ఇద్దరి మధ్య పరిచయం పెరిగిన తరువాత, సరే సరళ, బయట మా నాన్నగారు వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్ళి మాట్లాడి తనని పంపించి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళింది వర్షిణి. కాసేపు వర్షిణి విశ్వనాథ్ మాట్లాడుకున్న తరువాత విశ్వనాథ్ తనకు జాగ్రత్తలు చెప్పి ఇంటికి బయలుదేరారు. మొదటిసారి తన తండ్రిని విడిచిపెడుతున్నందుకు వర్షిణి కూడా చాలా కన్నీరు పెట్టుకుంది. ఆ రోజంతా బాధతో ఏమీ తినాలనిపించలేదు వర్షిణికి. అందుకే అలానే గదిలో ఉండిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి తయారై నీట్గా ఐరన్ చేసిన కాటన్ చుడీదార్లో చిన్న స్టిక్కర్ చెవి కమ్మలు, మెడిలో పల్చటి చైన్ తప్ప కొంచెం కూడా మేకప్ లేకుండా బాపు బొమ్మల అందంగా ముద్దుగా రెడీ అయింది వర్షిణి. మామూలుగానే అందం వర్షిణి సొంతం. అందులోనూ మొదటిసారి కాలేజీకి వెళ్తున్నాను అనే ఎగ్జైట్మెంట్తో మరింత బ్రైట్గా కనిపిస్తోంది వర్షిణి. బెరుకుగా కొంచెం భయంగా అడుగులు వేస్తూ వెళ్తోంది వర్షిణి. ఒక బ్యాచ్గా స్కాలర్షిప్ మీద వచ్చిన స్టూడెంట్స్ 10 మంది అమ్మాయిలు కాలేజ్లోకి ఎంటర్ అవుతూనే ఆశ్చర్యపోయారు మిగిలిన స్టూడెంట్స్ అందరూ. వాళ్ళ డ్రెస్సింగ్, హెయిర్ స్టైల్, మేకప్ లేని ఫేస్లు చూసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అది చూసి కొంచెం గిల్టీగా అనిపించినా చదువే ముఖ్యం కాబట్టి మౌనంగా వెళ్తున్నారు వర్షిణి బ్యాచ్ అంతా. ఇంతలో కొంతమంది అబ్బాయిలు వాళ్ళకి ఎదురుగా వచ్చి నిలబడి వాళ్ళ వైపు ఎగాదిగా చూస్తూ, ఏంటి పాపలు ఎర్ర బస్సు ఎక్కి వచ్చారా? ఇదేమైనా గవర్నమెంట్ కాలేజ్ అనుకుంటున్నారా? మీ ఇష్టానికి మీరు సరాసరి లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇది BTMS college, అర్థమైంది కదా? చల్ బయటికి నడవండి అంటూ గట్టిగా చెప్పారు.
అందరూ బిక్కమొహాలు పెట్టారు. ఇంతలో వర్షిణి మాత్రం కొంచెం ధైర్యంగా ముందుకు వచ్చి, ఎందుకు వెళ్ళిపోవాలి? కాలేజ్ పేరు తెలియకుండా వచ్చే అంత పిచ్చివాళ్ళమైతే కాదు. ఈ రోజు నుండి మేం కూడా ఈ కాలేజ్లోనే మీలా చదువుకోవడానికి వచ్చిన స్టూడెంట్స్. అది తెలుసుకుని మీరు ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది అంది వర్షిణి. అరెవ్వా, బ్యాచ్ మొత్తానికి లీడర్ ఇదే కాబోలు, అందుకే తెగ రెచ్చిపోతోంది. ఎంతైనా బ్యాచ్లో ఉన్న గొర్రెల మందలో ఎంతో కొంత చూడటానికి బాగుంది కదా, అందుకే కాబోలు పొగరు అంటూ నవ్వారు అక్కడికి వచ్చిన అమ్మాయిలు. అలా అంటారేంటండి, మేము మా తెలివితేటలతో ఈ కాలేజీలో సీట్ సంపాదించుకున్నాం, అంతేకాని లక్షలు లక్షలు పోసి టైంపాస్గా రాలేదు అంటూ గట్టిగానే సమాధానం ఇచ్చింది మన వర్షిణి. ఏంటే ఊరుకుంటుంటే నోర్లేస్తోంది, సీనియర్స్ అన్న మినిమం రెస్పెక్ట్ కూడా లేదా? ఈరోజు కాలేజీలో అడుగుపెట్టావు, ఎంతలా పెట్టరేగిపోతున్నావు? ముందు ముందు 4 సంవత్సరాలు ఇక్కడే ఉండాలి, జాగ్రత్త అంటూ బెదిరించింది ఆ బ్యాచ్లో ఒక అమ్మాయి. వెంటనే వర్షిణి పక్కనున్న వాళ్ళంతా, వద్దు వర్షిణి, మనం మౌనంగా లోపలికి వెళ్ళిపోదాం, వీళ్లతో గొడవ మంచిది కాదని వార్డెన్ చెప్పారు కదా, పదవే అనడంతో, ఎందుకే భయపడతారు, మనమేం తప్పు చేయడం లేదు కదా, సీనియర్స్ అయితే రెస్పెక్ట్ ఇస్తాం, ర్యాగింగ్ కూడా చేయండి, కానీ ఇలా తప్పుగా మాట్లాడకూడదు కదా అంది వర్షిణి తన స్నేహితులతో. నీకు ర్యాగింగ్కి కూడా అర్థం తెలుసా? అంటే మీ పల్లెటూరులో అటువంటి పదాలు వాడనే వాడరు కదా అంటూ అందరూ నవ్వారు. కోపంతో వర్షిణి గట్టిగా సమాధానమిచ్చేందుకు మొదలుపెట్టేలోగా ఒక లెక్చరర్ అటువైపుగా రావడంతో కామ్గా ఎవరికి వారు వెళ్ళిపోయారు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు మన వర్షిణి బ్యాచ్. వర్షిణి కొత్తగా జాయిన్ అయ్యాం, అది కూడా ఈ సంవత్సరం మన తెలివితేటలతో అదృష్టం కొలది ఇంత పెద్ద కాలేజీలో సీటు వచ్చింది. అనవసరంగా వాళ్ళతో గొడవపడి ఎందుకు ఇబ్బంది పడడం, హ్యాపీగా మన చదివేదో మనం చదువుకుంటే సరిపోతుంది కదా, నా మాట వినవే, ఇకపై వాళ్ళకి నువ్వేం సమాధానం చెప్పొద్దు అంటూ అందరూ అడగడంతో, నాకు మాత్రం మాట్లాడాలంటే భయం కాదా, కానీ ఎన్ని రోజులని మనం మౌనంగా ఉంటాం? మొదటి రోజే మనం వాళ్ళకి అణిగి మణిగి ఉంటే ఈ 4 సంవత్సరాలు అలానే ఉండాలి, అడ్జస్ట్ అవుతూ ఉండాలి అంది వర్షిణి. కాబట్టే రియాక్ట్ అయ్యాను అంది వర్షిణి. సరేలేవే, ఇకపై వాళ్ళకి కనిపించకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది కదా, మనమే కాదు మనలానే 10 మెంబర్స్ బాయ్స్ కూడా ఈ కాలేజ్లో జాయిన్ అయ్యారంట, అది కూడా వేర్వేరు డిపార్ట్మెంట్లో. సో ఇక్కడి నుండి మనమంతా కలిసి ఉండటం కుదరదు కదా, ఎవరి డిపార్ట్మెంట్కి వాళ్ళు వెళ్దాం, మళ్ళీ ఈవినింగ్ ఫ్రీ టైంలో మాట్లాడుకుందాం, అంతవరకు ఎవరితోని గొడవ పడద్దు అంటూ చెప్పింది సరళ. సరే అని ఎవరికి వారు విడిపోయి వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోయారు. ఆ రోజంతా ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం వాళ్ళు అనుకున్న ప్లేస్ దగ్గర మీట్ అయి ఎవరితోనూ మాట్లాడకుండా త్వరగా హాస్టల్కి చేరుకున్నారు వర్షిణి బ్యాచ్.
అలానే వారం రోజులు ప్రశాంతంగా గడిచిపోయాయి. అరే, ఆ ఎర్ర బస్ బ్యాచ్ వారం రోజులుగా మన నుండి తప్పించుకుని తిరుగుతున్నారు. ఈరోజు ఎలా అయినా వాళ్ళు పట్టు పట్టాల్సిందే అంది సీనియర్ బ్యాచ్లో ఉన్న Sweety. Sweety oil pulling batch, వాళ్ళతో మనకెందుకు, let them do their work. కనీసం మనతో మాట్లాడడమే కాదు, మన వైపు చూసే రేంజ్ కూడా లేదు వాళ్ళకి. అటువంటిది వాళ్ళతో మనకెందుకు, వదిలేసే అంటూ క్యాజువల్గా చెప్పాడు తరుణ్. వదిలేయటమా? ఎందుకు వదిలేయాలరా? ఆ బ్యాచ్లో ఒక తుంది చూసావు కదా, బాగా కొవ్వుతో కొట్టుకుంటోంది. అటువంటప్పుడు మనం ఎందుకు మౌనంగా ఊరుకోవాలి? తగిన సమాధానం చెప్పాలి అంటూ కోపంగా చెప్పింది స్వీటీ. సరే, ఈరోజు ఆ బ్యాచ్ని పట్టుకుందాం అనుకుని నవ్వుకున్నారు స్వీటీ బ్యాచ్లో ఉన్న వాళ్ళంతా కలిసి. రోజులానే ఆ రోజు కూడా తలదించుకుని ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఎవరి వైపు చూడకుండా మౌనంగా హాస్టల్ నుండి కాలేజ్ వైపు నడుస్తున్నారు వర్షిణి ఇంకా తన బ్యాచ్. ఏయ్ ఎర్ర బస్ బ్యాచ్, ఇటు రండి అని పిలవగానే, దేవుడా ఈరోజు మన పని అయిపోయినట్లే, మళ్ళీ వీళ్ళు ఏం గొడవ చేస్తారో ఏంటో అంటూ భయపడుతున్న తన స్నేహితులకు ధైర్యం చెప్పి, ఏం జరుగుతుంది, వాళ్ళు ఇక్కడ స్టూడెంట్సే, మనము ఇక్కడ స్టూడెంట్సే, ఎక్కువ తక్కువ చేస్తే ప్రిన్సిపల్ సార్ కంప్లైంట్ ఇద్దాం అంది వర్షిణి ధైర్యంగా. ఏంటి అక్కడ ఉప్పర్ మీటింగ్, పిలిచి ఎంతసేపైనా రావాలి నా జ్ఞానం లేదా అంటూ అరిచింది స్వీటీ. అయిపోయిందర్రా, ఇక వెళ్ళాల్సిందే. కానీ వర్షిని ఒకటి ప్రామిస్ చేయి, ఏం జరిగినా నువ్వు అక్కడ మాట్లాడకూడదు, ఓకేనా అంటూ ప్రామిస్ తీసుకుంది సరళ. నీకేమైనా పిచ్చా సరళ? వాళ్ళు ఏం చేసినా సమాధానం చెప్పకుండా ఉంటే మనం ఎందుకు పనికిరాని వాళ్ళం అనుకుంటారు, ఇంకా మన మీద అజమాయిషీ చలాయించాలని చూస్తారు అంది వర్షిని. ఏదైతే అది అయ్యిందే, నువ్వైతే మౌనంగా ఉండవే తల్లి అంది బ్యాచ్లో ఉన్న రాగిని. సరే మీ ఇష్టం అంది వర్షిని. హమ్మయ్య అనుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చారు వర్షిని బ్యాచ్. ఏంటమ్మా ఏదో కొత్తగా పెళ్లి కుదిరినట్టు అంత మెల్లిగా నడుస్తున్నారు, త్వరగా రావటం తెలియదా అంటూ ర్యాగింగ్ మొదలుపెట్టారు స్వీటీ ఇంకా వాళ్ళ బ్యాచ్. తన స్నేహితులకు ఇచ్చిన మాట ప్రకారం వర్షిని మౌనంగానే ఉంది. వాళ్ళు ఎంత ఆట పట్టిస్తున్నా ఏమీ సమాధానం చెప్పలేదు. కావాలనే వాళ్ళంతా ర్యాగింగ్ పేరుతో ఇన్సల్ట్ చేయటం మొదలుపెట్టారు. దాంతో కోపం వచ్చింది మన వర్షినికి. ఇక గట్టిగా సమాధానమిచ్చి తాడో పేడో తేల్చుకుందాం అనుకుంది వర్షిని. ఇంతలో ఒక అందమైన కాస్ట్లీ స్పోర్ట్స్ బైక్ కాలేజ్లోకి ఎంటర్ అయింది. హే మన హీరో వచ్చాడు అంటూ ఎవరో గట్టిగా అరవడంతో అక్కడున్న వాళ్ళంతా వాట్, రాజావారు వచ్చారన్నమాట అనుకుంటూ, హే ఇక మీరు వెళ్ళండి, మీ సంగతి రేపు చూస్తాను అంటూ వర్షిణి బ్యాచ్ని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పింది స్వీటీ. ఆ బైక్ వైపు నవ్వుకుంటూ నడిచింది స్వీటీ. అంతా అటువైపుకి వెళ్లడంతో గొడవ జరగకుండా ఆ రోజుకి సద్దుమణిగిపోయింది. వచ్చాడ్రా వరుణ్ గాడు, ఇక ఈ అమ్మాయిలు మన వైపు ఏం చూస్తారు అంటూ నిట్టూర్చారు అబ్బాయిలంతా. చాలా కాస్ట్లీగా ఉండే స్పోర్ట్స్ బైక్లో కాలేజ్ గేట్లోకి ఎంటర్ అయ్యాడు వరుణ్. మంచి fit body, jean pant, white colour షర్టుతో goggles పెట్టుకుని రెడ్ కలర్ క్యాప్తో వస్తున్న అబ్బాయి బైక్పై కనిపించాడు చాలా దూరంగా. ఆ అబ్బాయి దగ్గరికి రావటమే ఆలస్యం, అమ్మాయిలంతా తన చుట్టూ ఈగల్లా చేరడంతో అసలు ఆ అబ్బాయి ఎవరు, తన కోసం అంత క్రేజ్గా ఎందుకు ఫీల్ అవుతున్నారో చూడాలనే ఆరాటం మొదలైంది వర్షిణి బ్యాచ్లో. ఎట్ the same time మన వర్షిణిలో కూడా. బైక్ పార్క్ చేసి దిగిన అబ్బాయి ఫేస్ చూసేందుకు అందరూ ట్రై చేస్తున్నారు. అందరి ముందు మనకెందుకు, ప్రజెంట్ క్లాస్కి వెళ్దాం, టైం అవుతోంది అంటూ చెప్పినా వర్షిణికి కూడా అతను ఎవరో చూడాలన్న కోరిక కలిగింది. అందుకే కొంచెం ముందుకు వెళ్ళి అక్కడి నుండి అతన్ని చూసేందుకు ట్రై చేసింది. అదండి ఎపిసోడ్. విన్నారు కదా. విని మౌనంగా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో మీ విలువైన సమయాన్ని కాస్త నా కోసం వెచ్చించారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మళ్ళీ చెప్తున్నాను, 50th episode వరకు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొంతమంది కామెంట్స్ చేసే వాళ్ళ పేర్లు మర్చిపోయినందుకు కోపగించుకోకండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.